Dinki కోడిపుంజు అంటే ఏమాత్రం కత్తి కట్టకుండా ఎదటి పుంజు ఎలాంటి జాతి కోడి పుంజునైనా సరే తిన ఒక్క దెబ్బతో ఎదుటి పుంజును కొట్టగల సత్తా మాత్రం ఈ యొక్క కోడి పుంజుకి మాత్రమే ప్రత్యేకంగా ఉంటుందంటున్నారు ఇక్కడ ఈ నాటు పుంజులు సంబంధించిన నిర్వాహకులు. నిజానికి కత్తి కట్టరు, ఏడాదంతా కూడా దీనికి ప్రత్యేకమైన స్విమ్మింగ్ ఇటువంటి జీడిపప్పు బాదం పప్పుతో పాటు అనేకవి ఇస్తుంటారు. ఏంటి డింకీ కోడి పుంజు ప్రత్యేకత ఏంటి అసలు, ఎలా చేస్తూ ఉంటారు అసలు?
కోడి బాగా దెబ్బలాడుతుంది కోడి.
ఎలా అంటే ఏంటి?
కత్తి కట్టకుండా కూడా బాగా జట్టి పందానికైనా బాగుంటుంది. తర్వాత జీడిపప్పు, బాదం పప్పు అన్ని రకాలు ఎక్కువగా పెడుతుంటారు.
ఇంకా ఎక్సర్సైజ్లు ఉంటాయా? వాటర్
ఎక్సర్సైజ్లు అదే స్విమ్మింగ్ చేస్తారు పొద్దుటే ఒక అరగంట గంట అలాగా.
ఓకే ఓకే. ఈ ప్రత్యేకమైన పుంజుల్ని ప్రత్యేక శిక్షణ వీటికి ఇస్తూ ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. చూడటానికి దీని భాగం, దీన్ని ఒకసారి లెగ్ అంతా కూడా చూసే ప్రయత్నం చేద్దాం. ఒక ఎక్సర్సైజ్ బాడీ మాదిరిగా మనిషి ఈ విధంగా ఎక్సర్సైజ్ చేస్తారు. అదేవిధంగా దీనికి ఫిట్నెస్ కూడా అదేవిధంగా ఈ కోడికి ఉంటుందని చెప్పుకోవచ్చు. దీని భాగాలన్నీ కూడా ప్రత్యేకంగా ఆకట్టుకుంటూ ఉంటాయి. పూర్తిగా ఫిట్నెస్తో ఉన్న ఈ జాతి కోడి పుంజు అనేది దాదాపు 20 నుంచి 30 వేల వరకు కూడా ఈ మార్కెట్లో ఈ పుంజుల అమ్మకాలు నిర్వాహకులు నిర్వహిస్తూ ఉంటారు. ఎందుకంటే ఉమ్మడి తూర్పు, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలంటేనే పందాలకి పెట్టింది పేరు. భీమవరం ప్రాంతాలలో అత్యధికంగా ప్రతి ఏటా కూడా జరుగుతుంటాయి. మరి ఈ ఏడాది కూడా అందుకు సంబంధించిన ఏర్పాట్లు ఏ విధంగా జరుగుతున్నాయి అన్నది రెండు రోజుల్లో తెలియాల్సి ఉంది. ఏది ఏమైనా పందానికి సిద్ధమవుతున్న అనేక ఢేగా, నెమలి కోడి పుంజులు ఇవన్నీ ఒక ఎత్తు అయితే కేవలం ఈ స్విమ్మింగ్ కోడి పుంజులు కూడా ప్రత్యేకమైనవని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే అవన్నీ కూడా మనం ఎక్కడ ఎలాంటి కోడి పందాలు చూసినా అవి పూర్తిగా కూడా వాటికి కత్తులు అనేవి కడతారు. ఒక 2-3 పోటీ పడిన తర్వాత షార్ట్ అనేది ఏదైతే కాలుకుందో ఆ కత్తితో ఎదట శత్రు కోడిని పొడుస్తాయి. అయితే వీటికి ఏమాత్రం ఈ కేవలం ఈ లెగ్ పవర్తో మాత్రమే ఎదటి వ్యక్తిని ఎదట కోడి పుంజుని పూర్తిగా ఇది హతమారుస్తూ ఉంటాయి. ఇది పందాల్లో ఒక ప్రత్యేకమైనవి కూడా చెప్పుకోవచ్చు. ఉమ్మడి జిల్లాల్లో మాత్రమే అత్యధికంగా ఈ జాతి కోడి పుంజులను నిర్వాహకులు పెంచుతూ ఉంటారు. వీటికి స్విమ్మింగ్తో పాటు జీడిపప్పు, బాదం పప్పు పౌడర్లుగా తయారు చేసి వీటికి ఎక్సర్సైజ్, వాటరింగ్, ప్రతిరోజు స్విమ్మింగ్ కూడా చేస్తూ ఉంటారు. ఓకే ఓకే, దీని కాస్ట్లు ఎలా ఉంటాయి అంచనాగా?
కాస్ట్ అంటే రంగుని బట్టి వెయిట్ని బట్టి కాస్ట్ ఉంటుంది అన్న. 1,00,000 రూపాయల దాకా ఉంటుంది కాస్ట్.
ఓకే,
ఇప్పుడు 2,000 రూపాయల నుంచి 1,00,000 రూపాయల దాకా వాల్యూ చేస్తాయి.
అంటే మనం 20-30 వేల వరకు అనుకున్నాం, కానీ లక్ష వరకు కూడా వీటి రేట్లు ఉండే అవకాశం ఉంటుందంట. రంగు బట్టి కూడా వీటి రేట్లు ఉంటాయి. ఏదేమైనా నువ్వా నేనా అనే విధంగా ఉమ్మడి తూర్పు, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో వెయిట్ బట్టి కూడా ఉంటుంది. అంటే ఈ ప్రత్యేకమైన కోడి గొప్పతనం ఒక్క మాటలో చెప్పాలంటే కత్తి కట్టకుండా కొట్టే దమ్ము ఉన్న కోడి స్విమ్మింగ్ కోడిని కూడా నిర్వాహకులు పేర్కొంటున్నారు. ప్రస్తుతం కోడి పందాలకు సంబంధించి నువ్వా నేనా విధంగా కోళ్లు మార్కెట్లో తయారవుతున్నాయి, పందాలకు సిద్ధమవుతున్నాయి. ఇది ఉమ్మడి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్న పరిస్థితి.